ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు మనం
హ్మ్. నాయన.
ఈ పూర్తిగా ఇప్పుడు నిన్న చెప్పుకున్నట్టుగా తాను అన్ని పరిశీలించి శోధించి గ్రహించి
హ్మ్.
సత్యమేదో ఆ సత్యాన్ని పట్టుకోగలిగితేనే
హ్మ్. నాయన.
ఆ మనసు స్థానంలో ఆ జీవుడి స్థానంలో ఆత్మను పెట్టుకుంటాడు. కాబట్టి అప్పుడు ఆ ఆత్మ అనుభూతి కలుగుతాడు.
హ్మ్. నాయన.
అప్పుడు ఆత్మ వైపు తను ప్రయాణం చేస్తాడు. అంటే ఆత్మకు అంటే సత్యానికి సంబంధించి
నాయన.
అప్పుడు ఈ అషడ్ వర్గాలను ఉపయోగించుకుంటాడు.
హుహు. హ్మ్. నాయన.
అప్పుడు అక్కడ చెలుపు, అప్పుడు ప్రతిదీ కూడా తనకు సత్యము అంటేనే ఆ ముందు తనకి ఆనందం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సత్ అసత్యం పైన ఈ మనసుకి ఎలా అయితే ఆనందం కలుగుతుందో అప్పుడు సత్యానికి అప్పుడు ఆనందం కలుగుతుంది ఆ ఆత్మ.
హ్మ్. నాయన. హ్మ్. ఆ! ఆ! నాయన.
ఎవరిలో సత్యం ఉంటే అది ఆ సత్యంగా ఉన్నాడు అనుకుంటే ఆ మనసు అట్లా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ అవన్నీ కూడా ఆ విధంగా ఆకర్షింపబడుతుంది.
ఆ! నాయన.
ఇప్పుడు మనకు జీవుడు ఎలా అయితే మనసు పడితే ఎలా అయితే ఆకర్షింపబడి ఇవన్నిటికీ లోనవుతుంటాడో సత్యం వైపు కూడా అదే విధంగా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దగ్గర అవుతాడు. అప్పుడు వీటి మీద ఉండదు,
ఆ! నాయన.
అసత్యం వైపు ఉండదు,
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
అసత్యం వైపు ఆకర్షింపబడలేడు.
హ్మ్.
అదే కదా ఇప్పుడు అంతా తెలుసుకోగలిగినాడు కదా. ఇప్పుడు నిన్న చెప్పు, ఇది మొత్తం నిన్న చెప్పుకున్న విచారణ ఈ రోజు వచ్చింది.
ఆ! నాయన. ఆ! నాయన.
మనము జీవజ్ఞానం గురించి ఆత్మజ్ఞానం గురించి విచారించుకున్నాం కాబట్టి నిన్న
అవును నాయన. హ్మ్.
మా చివరికి మొత్తం ఎలా తీసుకొచ్చుకున్నామో మొత్తం ఆ విచారణే ఇప్పుడు ఈ రోజు వచ్చిండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం అది పట్టుకోగలిగితే కదా నాయన. ఇప్పుడు ఇది పట్టుకున్నాము, ఇది నిజమని, అది నిజమని పట్టుకున్న తర్వాత కదా ఆకర్షణ అనేది కలుగుతుంది.
ఆ!
ఇప్పుడు ఎట్లా కలుగుతుంది?
నాయన.
ఆ వైపు ఎత్తి మనం తిరగలేదు, అంటుకోలేదు అసలు. అంటే అంటున్నట్టు ఉండేది మనము.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు కలగదు అది,
ఆ! నాయన.
ఆ స్పందించదు అది.
హ్మ్.
స్పందిస్తే కదా మళ్ళీ కదా ఆకర్షింపబడింది.
హ్మ్.
ఇప్పుడు స్పందన లేదు. ఇప్పుడు అసత్యం వైపు స్పందన ఉంది, ప్రతిదానికి స్పందిస్తుంది, లోనవుతుంది,
నాయన.
ఆకర్షింపబడుతుంది.
హ్మ్.
కాబట్టి ముందు మనము నిన్న మాట్లాడుకున్నట్టుగా సత్య వస్తువు ఏదో అది తెలుసుకో, అది తనకు నిర్ధారణకు రావాలి మొట్టమొదట.
ఆ! ఆ! నాయన. హ్మ్. హ్మ్. ఆ! నాయన.
ఇది మొత్తము
అవును.
ఈ జీవునికి సంబంధించింది మొత్తము ఇది అశాశ్వతము, ఇది అసత్యము, ఇది అబద్ధము
ఆ! నాయన. హ్మ్. హ్మ్.
అని తనకు నిర్ధారణకు వచ్చి
హ్మ్.
ఈ మొత్తానికి మనము ఎక్కడిగా మనం సృష్టించిన దానికి మనం సృష్టించిన దానికి మనం జీవం పోయలేకుండా ఉన్నాం.
నాయన. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే, ఏ వస్తువుకైనా సరే, దేనికైనా సరే మనం జీవం పోయలేకుండా ఉన్నాం, ప్రాణం ఇవ్వలేకుండా ఉన్నాం.
నాయన. హ్మ్. హ్మ్.
ఎక్కడైనా జరుగుతూ ఉందా?
లేదు. హ్మ్.
కాబట్టి ఆ జీవం పోసేవాడు, ఆ ప్రాణం ఇచ్చేవాడు ఎవరు?
ఆ! నాయన. హ్మ్. ఆ! నాయన. పరమ హ్మ్.
అదే ఆ భగవంతుడే కదా ఇప్పుడు ఆడిస్తాడు.
అవును. అవును నాయన. హ్మ్.
ఇప్పుడు మనము సృష్టించిన ప్రతి వస్తువులు, మన కంట కనపడే ప్రతి వస్తువు ఎలా ఈరోజు సృష్టించినాము?
హ్మ్.
మన మనసు ద్వారానే కదా అన్ని సృష్టించింది.
అవును నాయన. హ్మ్.
కాబట్టి మనం జీవం పోయలేకుండా ఉన్నాము.
హ్మ్.
మనకి జ్ఞానం అంతవరకే ఉపయోగపడతా ఉంది.
హ్మ్. హ్మ్. అవును నాయన.
అదే ఇప్పుడు అక్కడ
హ్మ్.
మనం సృష్టించినటువంటి
నాయన.
ఆ దైవ రూపాలకైనా మనం ప్రాణం పోయగలిగినామా?
లేదు. అనుకుంటున్నాం అంతే. ఆహ్, ఇది చేస్తున్నాం.
మనము దేవుళ్ళు దేవతలుగా మనం సృష్టించి సృష్టింపజేసిన వాటికి
హ్మ్. హ్మ్.
మనం ప్రాణం పోయగలిగినామా? జీవం పోయగలిగినామా?
లేదు నాయన. హ్మ్.
పంచభూతాల యొక్క శక్తితో అక్కడ మనమయ్యే ప్రాణ ప్రతిష్ట అని చెప్పేసి అని మనమే మన మనసు ద్వారానే మనము ఆ మంత్రాలు అనేది అక్షరాలన్నీ కూడదీసి
హ్మ్. అవును. హ్మ్.
ఈ పంచభూతాల యొక్క శక్తి అదంతా కూడా ఒక చోట చేరాలని
హ్మ్.
అక్కడ యంత్ర రూపకంగా మనమే దాన్ని ఒక మంత్రంగా తయారు చేసి
హ్మ్.
మనం అక్కడ పెట్టిన దానివల్ల ఆ పంచభూతాల యొక్క శక్తి అనేది ఒక అక్కడ ఏర్పడుతుంది. కాబట్టి
హ్మ్.
అంతేగాని మనం ఏమన్నా జీవం ప్రాణం పోయగలిగినామా?
లేదు నాయన. హ్మ్.
ప్రాణం పోస్తే ఇప్పుడు కదలాడాలా, మెదలాడాలా, మాట్లాడాలా, ఇవన్నీ జరగాలి కదా.
ఆ! తిరిగి సమాధానం. అవును నాయన.
ఇప్పుడు మనం ఏ వస్తువుకైనా ఆ మాదిరి పోసినామా?
లేదు. హ్మ్. అవును నాయన.
ఏ వస్తువులకి మనం చేయలే. ఇప్పుడు ఆ వస్తువు కూడా మనం ఏం చేయలేము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇదంతా మనసుతో కూడింది. ఈ జీవ జ్ఞానంతో మనం అభివృద్ధి చేసుకునిందే ఈ సృష్టి స్థితిలో భాగంగా మొత్తం జరుగుతా ఉంది.
ఆ! నాయన. హ్మ్. ఆ! నాయన.
అదే ఇప్పుడు అక్కడ
హ్మ్.
మనకు
హ్మ్.
ఇవన్నీ మార్చలేకుండా ఉన్నాము,
ఆ! నాయన.
ప్రాణము ఇవ్వలేకుండా ఉన్నాము, జీవం పోయలేకుండా ఉన్నాము వీటికన్నిటికీ.
ఆ! అవును నాయన.
అదే ఒక పరమాత్ముడు
హ్మ్.
మనకి గురుదేవుల ద్వారా తారకాన్ని మనలో ప్రవేశింపచేసిన తర్వాత ఒక జీవుణ్ణి దేవుడిగా మారు మారుతున్నాడు.
ఆ! నాయన. ఆ! ఆ! అవును నాయన. అవును.
ఒక జీవుడు దేవుడిగా మారుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఈ జీవుడిని ఏది మార్చలేదు దేవుడిగా.
ఆ! ఆ! నాయన. అవును.
జీవుడు జీవుడు జీవ జ్ఞానముతోనే తాను అభివృద్ధి అవుతున్నాడే కానీ ఒక జీవుణ్ణి పూర్తిగా ఆత్మ జ్ఞానముతో తాను దైవంగా మారుతున్నాడు.
అవును నాయన. హ్మ్. హ్మ్. ఆ! నాయన.
ఈ మార్పు ఎక్కడ జరుగుతా ఉంది? ఈ మార్పు ఎలా జరిగింది?
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఒక మానవుడు మాధవుడుగా ఎలా మారినాడు?
అవును. ఆ! నాయన. హ్మ్.
ఇప్పుడు ఈ జీవం పోసింది ఎవరు? ఈ ప్రాణం పోసింది ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దైవ దీనికి మారడానికి ఎలా జరిగింది చూడు ఇక్కడ.
అవును నాయన. హ్మ్.
ఏది మనం మార్పు చేయలేకుండా ఉన్నాం, కానీ
ఆ! నాయన.
మనం మారుతున్నాం. అంటే ఒక జీవస్వరూపుడు ఆత్మస్వరూపుడుగా ఒక మానవుడు మారుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్.
ఇట్లా మారుతున్నాడు, మారినాడు కాబట్టి
హ్మ్.
అటువంటి వాళ్ళు ఆ సత్యం అనేది ఎక్కడ ఉన్నా,
హ్మ్. హ్మ్.
అటువంటి ఇది ఎవరిలో ఉన్నా,
హ్మ్. నాయన.
ఎవరైతే దైవ స్వరూప దైవ గుణాలతో ఎక్కడ ఉన్నా అప్పుడు ఆ ఆత్మ ఆకర్షింపబడతాది.
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
జీవభావాలకు ఆకర్షింపబడదు.
ఆ! నాయన.
ఆత్మ భావన ఎక్కడ ఉంటుందో, ఆత్మగా మారుతా ఉందో, జీవుడు ఆత్మగా మారుతా ఉందో,
హ్మ్. హ్మ్. నాయన.
ఎవరిలో ఆ ఆత్మశక్తి ప్రబలమవుతా ఉందో, ఎవరిలో ఆ ఆత్మ నిరంతరము కొనసాగిస్తా ఉన్నాడో
ఆ! నాయన. హ్మ్. ఆ! నాయన.
అటువంటి వారిని ఎక్కడ చూసినా ఎక్కడ ఉన్నా
హ్మ్.
అటువంటి వారిని వెంటనే ఆకర్షింపజేస్తుంది.
ఆ! నాయన. హ్మ్.
అదే మనము బలపడే కొందికి తారకం ద్వారా ఈ ఆత్మస్వరూపులందరూ కూడా
హ్మ్. ఆ! నాయన.
అటువంటి బంధం మంది.
ఆ! నాయన.
ఇప్పుడు జీవస్వరూపులు అది నిజమనే బంధం కాబట్టి ఎలా అయితే ఒకరికొకరు ఒకరికొకరు విడిపడకుండా ప్రయత్నాలు చేసుకుంటున్నారో
ఆ! నాయన. హ్మ్.
అది జీవభావంతో వచ్చినటువంటి కర్మతో వచ్చినటువంటి ఆ జీవ బంధాలు ఎలా ఉన్నాయి
హ్మ్. ఆ! నాయన.
ఆ విధంగా ఇప్పుడు అక్కడ ఆకర్షింపబడతా ఉంది
ఆ! నాయన.
జీవుడు.
విడదీసుకుంటే అబ్బా! హ్మ్.
ఆ ఆ
బాధెక్కువ ఇక్కడ. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఇక్కడ ఆ విధంగా ఈ ఆత్మస్వరూపులంతా కూడా
హ్మ్. హ్మ్.
ఏకమయ్యి అప్పుడు ఆకర్షింపబడతారు.
ఆ!
ఎవరిలో ఆ ఆత్మ నిరంతరము ఆ తారకం కొనసాగుతుందో వాళ్ళలో ఆ శక్తి బలపడుతుంది కాబట్టి అప్పుడు వారిని చూస్తానే ఆకర్షింపబడుతుంది.
హ్మ్. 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 ఆ!
లేకుంటే కలగదు.
నాయన. హ్మ్.
జీవభావం ఉంటే కలగదు.
ఆ! నాయన.
అది
హ్మ్.
నాయన.
అది నాయన.
అంటే ఇప్పుడు అది ఆ యొక్క సాధన వల్ల మనలో ఆ ఇంద్రియాలు అరిషడ్ వర్గాలు అనేది ఆ మార్పు అనేది జరిగిన కొద్దీ ఇప్పుడు ఇట్లా బాహ్య బహిర్ముఖంగా ఎట్లా తోడ్పాటు ఇస్తా ఉన్నాయి, అదే విధంగానే అంతర్ముఖానికి అవే తోడ్పాటు ఇస్తాయి కదా నేను అప్పుడు.
అవునైనా?
ఆ.
ఇప్పుడు జీవుడిగా ఎంత బలపడటానికి అవే కదా కారణమైనాయి.
ఆ, ఆ, అవునండి.
కాబట్టి రేపు ఆత్మస్వరూపుడుగా బలపడాలంటే మధ్యలో ఇప్పుడు అవే కదా ఉండాల.
నాయన.
జీవుడు అనేవాడు ఈనాడు ఆ పరమాత్మ శక్తి అయినటువంటి ఆ తారకాన్ని పొందున్నాడు కాబట్టి, ఆ తారకము తనలో ఉంటుంది కాబట్టి ఆ
ఉమ్. నాయన.
ఆ ప్రాణ ప్రయాణ కాలంలో కూడా ఆ జీవుడు
ఉమ్.
అది అంటిపెట్టుకొని ఉండేదాని వల్ల ఏది తారకం అంటి పెట్టుకొని ఉండాలి అంతేగాని అదే ఇప్పుడు అందువల్ల ఆ జీవుణ్ణి ఈ బంధనాలు ఈ కెంకర్లు
ఉమ్. ఉమ్. నాయన. ఉమ్. నాయన.
వచ్చి మనల్ని ఆడ ఇబ్బంది పెట్టలేవు. ఆడ సహకారంగా తారకం అనేది ఉంటుంది జీవుడికి.
ఆ, నాయన. ఉమ్, ఉమ్. ఆ, నాయన.
తారకం అనే వలయంలో ఆ జీవుడు ఆడ ఉన్నాడు
ఉమ్.
కాబట్టి ఈ ఈ కింకర్లు వచ్చి ఆ జీవుణ్ణి ఆడ ఇబ్బంది పెట్టలేవు.
ఉమ్. ఆ, నాయన. ఉమ్.
ఆ తారకము యొక్క సహకారముతో తాను బయలుదేరేస్తాడు.
ఆ, నాయన.
అందువల్ల అక్కడ ప్రాణ ప్రయాణ కాలము సులభంగానే జరుగుతుంది.
ఆ, నాయన.
అక్కడ వీరి తారకము యొక్క సహకారం ఉంది. అక్కడ
ఆ, నాయన.
జీవుడు అనుకున్నా
ఉమ్.
అనుకుంటే ఇంకెలా ఉంటాడు
ఆ, నాయన.
జీవుడు? ఇప్పుడు తారకాన్ని పట్టుకుంటే ఇంకెలా ఉంటుంది ఆడ ప్రయాణం?
ఆ, అవునాయన.
ఇప్పుడు అక్కడ జీవుడు పట్టుకోడు, అయినా తారకు తారకం ఉంది కాబట్టి తారకం
ఉమ్.
నాయన.
తారకం అనేది తనకి వలయంలాగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పట్టుకుంటే ఒకటి, పట్టుకోకపోతే ఒకటి జీవుడికి.
అవునండి. హ్మ్.
ప్రయాణం మాత్రం సులభంగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ సహకారం ఉంటుంది కాబట్టి.
ఆ! నాయన.
పట్టుకోగలిగితే ఆ అక్కడే కదా ఉండేది.
ఆ! నాయన.
ఎందుకంటే తారకాన్ని ఎప్పుడు పట్టుకోగలిగినాడో పరమాత్మ దగ్గరికి తీసుకెళ్ళిపోతా ఉంది తారకం.
హ్మ్.
తారకం కనిపెట్టుకున్నాడు అది.
ఆ! నాయన.
ఇప్పుడన్నా జీవుడు పట్టుకుంటాడేమో చూద్దామని,
హ్మ్. హ్మ్.
జీవుడు ఇప్పుడన్నా పట్టుకుంటాడేమో అని చెప్పని చూస్తా ఉంది.
నాయన.
జీవుడు తారకాన్ని ఆ సమయంలో పట్టుకోగలిగినాడంటే పరమాత్మలోకి ప్రయాణం అయిపోతున్నాడు.
హ్మ్. హ్మ్. నాయన.
జీవుడు ఆ సమయంలో పట్టుకోలేదు, సురక్షితంగా ఆ తారకమును తారకమే సురక్షితంగా జీవుడిని తను అనుకున్న చోటికి ప్రయాణం చేపిస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్.
అంటే మళ్ళీ
హ్మ్.
పుట్టుకలేకి.
ఆ! నాయన.
కాబట్టి తారకం మనం వదల్లా, మనమే వదిలిపెడతాము.
ఆ! నాయన. హ్మ్. హ్మ్.
ఆ విధంగా వచ్చిన వాళ్ళమే మళ్ళీ మనం ఇప్పుడు ఈ జన్మలోకి వచ్చినా కూడా మనం ఆ వలయంలోనే ఉన్నాం కాబట్టి ఈనాడు కూడా మనల్ని మనకి
హ్మ్. హ్మ్.
తిరిగి మళ్ళీ పొందగలిగింది,
ఆ! నాయన.
గుర్తు చేయించింది.
హ్మ్. హ్మ్. నాయన.
అందుకే ఇప్పటి నుంచే మనము ఆ జీవుడితో పాటు, అంటే ఆ శ్వాసతో పాటు ఇప్పుడు తారకాన్ని జోడించాలా, తారకాన్ని మనం పట్టుకోవాలా, ఈ జీవుణ్ణి తారకంతో కలపాలా.
హ్మ్. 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 ఆ! నాయన. హ్మ్.
ఇప్పుడు కలపగలిగితేనే ఆ చివరి సమయంలో కూడా కలపగలుగుతాడు.
హ్మ్. అవును నాయన.
చివరి సమయంలో కలిపినోడు
హ్మ్.
ఇంకా జననం లేదు.
ఆ! నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలపలేనోడు అప్పుడు కలపలేడు, కాబట్టి మళ్ళీ జననానికి రావాల్సి వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఏదైనా తను చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది.
అవును నాయన. హ్మ్.
పూర్తిగా మర్చిపోయినాడు తారకం కూడా దూరం అయిపోతుంది.
హుహు. తర్వాత దీనికి కూడా జన్మకు కూడా. హ్మ్.
ఆ
నాయన. హ్మ్.
ఎప్పుడైతే ప్రమాణాన్ని మరిచినాడో, గుర్తు చేసినా మర్చిపోయినాడో,
హ్మ్. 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 హ్మ్.
అటువంటి వాడి దగ్గర నిలబడదు.
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
అటువంటి వాడి దగ్గర మళ్ళీ ఆ వలయంగా ఏర్పడి సురక్షితంగా ఇంకొక జన్మలోకి తీసుకుని పోదు.
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
కాబట్టి మరిస్తే ఒకటి, పట్టుకోకపోతే ఒకటి, పట్టుకుంటే ఒకటి.
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
అందుకు నేను మరవను, నేను మరవను అని చెప్తా ప్రమాణం చేసింది మూడు సార్లు.
ఆ! ఆ! అవును నాయన.
నేను మరవను, మరవను.
హ్మ్.
ఇప్పుడు మరవకపోతే, ఇప్పుడు మరిస్తే అప్పుడు మరిచిపోతాడు.
హ్మ్.
ఇప్పుడు మరవలేదంటే అప్పుడు మరవలేడు.
హ్మ్. ఆ! నాయన. అవును. నాయన.
తర్వాత
నాయన.
మనము చేయలేము, మనం ఎలా చేయాలా అని ఆలోచన చేస్తూ ఉంటాం.
హ్మ్. సాధ సాధన. ఆ! నాయన. ధ్యానం. హ్మ్.
అదే నాయన, సత్యాన్ని ఎలా పట్టుకోవాలా
ఆ! ఆ! అవునండి. హ్మ్.
అనేది మనము దాని గురించి ఆలోచన చేయలేదు.
అవునండి.
ఆలోచన చేస్తే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా కూడా ఆలోచన చేయకుంటే కలగదు, ఆలోచన చేస్తే కలుగుతుంది.
ఆ! నాయన.
సత్యమైన వస్తువు పట్ల తాను ఎట్లా అని ప్రశ్న వేసుకున్నాడంటే వెంటనే కలిగింపజేస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! నాయన.
సత్యం పట్ల కలగలేదు.
హ్మ్.
ఇక్కడ ప్రశ్న వేసుకుంటున్నాడు కదా అసత్యాన్ని గురించి
అవును నాయన.
ప్రశ్న వేసుకొని తను చేస్తున్నాడు కదా.
అవును నాయన. హ్మ్.
ఇప్పుడు అదే సత్యం గురించి ప్రశ్న వేసుకుంటే తనకు సమాధానం ఎందుకు దొరకదు?
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఒకటి గమనిద్దాం.
హ్మ్. నాయన.
జీవుడు
హ్మ్.
ఇప్పుడు నిద్ర లేచేటప్పుడు
హ్మ్. నాయన.
నిద్ర ఇప్పుడు పడుకున్నంత సేపు ఉండగలిగినాడు కదా పడక మీద.
ఆ! అవును నాయన.
నిద్ర ఉన్నంత టైము, నిద్రలో ఉన్నంత టైము
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంటలే
అవునండి.
నిద్రలో ఉన్నంత టైము
హ్మ్.
ఇప్పుడు ఆ పడక పైన అంటే మంచం కావచ్చు, సాప కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పడుకున్నాడు, ఉండగలిగినాడు అంత టైము.
అవునండి. ఆ! అవునండి.
ఎప్పుడైతే మెలకు వచ్చిందో
హ్మ్.
మెలకు వచ్చిందో
నాయన.
అది సాపైనా నేలైనా ఆ మంచమైనా మంచి పరుపు మీద పడుకోన్నా బెడ్ మీద అయినా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏసీ వేసుకోన్నా ఏసీ లేకపోయినా
నాయన.
ఇంకాసేపు పడుకున్నామని ఉండలేడు.
హ్మ్. హ్మ్.
ఎట్టి పరిస్థితిలో కదిలించి లేపిచ్చేస్తుంది, దాని నుంచి ఉండలేడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ శరీరాన్ని
అవును నాయన. హ్మ్. హ్మ్.
లేపేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు తను ప్రయత్నం చేసి లేచేసినాడు కదా. ఇప్పుడు
అవును నాయన.
ఇప్పుడు ఆ జీవుడు ఎప్పుడైతే మేల్కొన్నాడో వెంటనే ఆ శరీరాన్ని అక్కడ పెట్టి పెట్టలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
దొల్లి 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 ఎట్టో గట్ట లేచేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు జీవుడే కదా ఇప్పుడు అక్కడి నుంచి లేచేసింది, తనే కదా ప్రయత్నం చేసినాడు
ఆ! అవును. అవును. ఆ ప్రయత్నం. అవును.
లేయాలని.
హ్మ్. హ్మ్.
తర్వాత
నాయన.
ఇప్పుడు బ్రష్ చేయాలని పళ్ళు తోముకోవాలని చెప్పని ఇప్పుడు జీవుడు లేచినాడు కదా అని చెప్పి జీవుడి దగ్గరికి అవి వచ్చినాయా? జీవుడు వాటి దగ్గరికి పోయినాడా?
మనమే వాటి దగ్గరికి వెళ్తున్నాం నాయన. జీవుడు. ఆ! అవును.
జీవుడు శరీరం ధరించున్నాడు కాబట్టి ఆ శరీరం శుభ్రం చేసుకోవాలని ఇప్పుడు అవి తన దగ్గరికి వచ్చినాయా?
హ్మ్. హ్మ్. లేదు.
తనే శరీరాన్ని తీసుకున్న వాటి దగ్గరికి పోయినాడా?
హ్మ్. జీవుడే వెళ్ జీవుడే వెళ్తున్నాం నాయన. హ్మ్. అవును.
ఇప్పుడు అదే మాదిరి జీవుడు స్నానం చేయాలి కదా అని చెప్పేసి అని
హ్మ్. హ్మ్.
జీవుడే కదా ఇప్పుడు స్నానం దగ్గరికి పోతా ఉండేది.
అవును నాయన. అవును.
ఆ నీళ్ళు ఏమైనా తన దగ్గరికి వచ్చినాయా?
లేదు. హ్మ్. హ్మ్.
జీవుడు శరీరము, జీవస్వరూపుడు శరీరము ఇప్పుడు తిండి తినాలని చెప్పేసి అని తిండి తన దగ్గరికి వస్తాందా?
హ్మ్.
తిండి దగ్గరికి తను పోతున్నాడా?
జీవుడే వెళ్తున్నాడు నాయన. ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తల్లి దగ్గర పాలు తాగాలని చెప్పని బిడ్డ తల్లి దగ్గరికి పాకులాడుకుని పోతున్నాడు కదా.
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జీవుడే కదా జీవస్వరూపం ధరించినటువంటి ఆ శరీరము తీసుకొని నేను స్కూల్కి వెళ్ళాలి, చదవాలి అని ఆ జీవుడే కదా పోతా ఉండేది.
హ్మ్. ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్.
స్కూల్కైనా కాలేజీకైనా ఇంక ఏ దేనికైనా వెళ్ళగలుగుతున్నాడు అంటే జీవుడు తన శరీరాన్ని తీసుకుని జీవుడు తనంతటి తానుగానే పోతున్నాడు.
అవునండి, ఆ ప్రయత్నం చేస్తాం. అవును.
చదువు తన దగ్గరికి రాలా.
అవునండి.
పలానోడు ఉన్నాడు జీవుడు పోయి ఆ చదువు అంత తనకి అందించాలని చెప్పి చదువు రాలా. చదువు దగ్గరికి తను పోయినాడు, విద్య దగ్గరికి.
అవునండి.
ఇప్పుడు ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆ పని దగ్గరికి తానే పోతున్నాడు వెతుక్కొని.
అవునండి. అవునవును.
ఇప్పుడు ఒక బంధంతో మాట్లాడాలా చూడాలంటే తనే పోతా ఉన్నాడు.
అవునండి.
ఒక ఉద్యోగానికి చేయాలంటే తనే పోతా ఉన్నాడు. వ్యాపారానికి పోవాలంటే తనే పోతా ఉన్నాడు.
అవునండి.
ఒక పెళ్లి చేయాలన్నా తనే పోయి చేస్తా ఉన్నాడు. ఒక చావు చేయాలన్నా తనే చేస్తా ఉన్నాడు. ఒక కర్మక్రియలు చేయాలన్నా తనే చేస్తా ఉన్నాడు.
అవునండి.
ఒక ఇల్లు కట్టాలన్నా తనే కడతా ఉన్నాడు.
అవునండి.
తనే వెళ్ళి చేపిస్తా ఉన్నాడు మొత్తం.
అవును అవునండి.
ఇప్పుడు పంట దగ్గర పోవాలన్నా, పైరు పెట్టాలన్నా, వ్యవసాయ భూమి దగ్గరికి పోవాలన్నా జీవుడే పోతా ఉన్నాడు.